మకర రాశి వారికి గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు, కులదేవతల యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తారనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని 1, 2 పాదములు కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది. రాశాధిపతి శని భగవానుడు. వీరికి రెండవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన డబ్బులు, లావాదేవీలు, ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాల్లో చాలా జాగ్రత్తలు అవసరం. ఆహారాలు స్వీకరించే సమయంలో కానీ, ఔషధ సేవనం చేసేటప్పుడు కానీ చాలా తగు జాగ్రత్తలు అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. కానీ ఒక వ్యాధికి ఒక రకమైన మందులు వేసుకున్నారనుకోండి, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి అనేక రకాల ఇబ్బందులు పడే పరిస్థితి అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అలాగే తృతీయంలో శని భగవాను ఉండడం వలన తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, గురువుల యొక్క ఆశీస్సులు, కులదేవతల యొక్క ఆశీస్సులు పొందే మానవ ప్రయత్నం చేయండి. అన్నింటా విజయం కలగడానికి చాలా సదావకాశాలు ఉంటాయి. పంచమ స్థానంలో శుక్రుడు సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రికా సంతాన యోగము, చదువులు, అభివృద్ధి, బంగారు ఆభరణాలు, పిల్లలపైన పెట్టుబడులు, షేర్లు యోగదాయకం. ఆరవ స్థానంలో రవి భగవానుడు, అలాగనే దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన ఒక్కోసారి మీపైన మీకే నమ్మకం లేకపోవడం, ఇది చెయ్యొచ్చా చేయకూడదా, చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది, పెట్టుబడులు పెడితే ఏమవుతుంది, పెట్టుబడి పెట్టకపోతే ఏమవుతుంది అనేది మానసికమైన సంఘర్షణలో ఉండే పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి సంఘర్షణ ఉన్నప్పుడు స్వయం నిర్ణయం తీసుకోకపోవడము ఉత్తమోత్తమము. కొంతకాలం మీరు ఎదురు చూసి కాలం కలిసి వచ్చినప్పుడు, ఆ మీ యొక్క కృషి ఫలించినప్పుడు, భగవంతుడి ఆశీస్సులు ఉన్నప్పుడు పనులు ప్రారంభించడమే యోగదాయకం అని చెప్పి గమనించాలి. సప్తమ స్థానంలో బుధ భగవానుడు సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో పెట్టుబడులు ఆకర్షణీయంగా ఉండబోతున్నాయి, గమనించగలగాలి. అష్టమంలో కుజుడు ఉండడం వలన, అష్టమంలో కేతు సంచార స్థితి ఉండడం వలన, కుజదోష ప్రభావం కావడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథుల యందున కొత్త పనులు ప్రారంభించకపోవడం, భూతత్వము, జలతత్వము, వాయుతత్వము, అగ్నితత్వమైన పనులతో చెలగాటమాడకపోవడము ఉత్తమోత్తంగా భావించగలగాలి. ఆవేశం తగదు, ఆలోచన అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. నీటి వ్యాపారస్తులు, ఆహార ఉత్పత్తులు, సేవారంగ కార్యక్రమాలు, స్వయం వృత్తులు, ఔషధ సేవనము, క్రయ విక్రయాలు చేసేవారందరూ కూడా అమ్మవారికి నీలం రంగు కలిగినటువంటి వస్త్రము, నీలం రంగు కలిగినటువంటి పుష్పాలతో అర్చన చేయడము, వీలైనంత వరకు జల పదార్థంతో కూడుకున్నటువంటి అంటే నీటిని దానం చేయడము, అమ్మవారి యొక్క దగ్గర విభూతిని కానీ నల్లటి కుంకుమను ఏర్పాటు చేసి ఆ నల్లటి కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేయగలిగినట్లయితే సకల మానసికమైన సంఘర్షణ దోషాలు తొలగి ఐశ్వర్యం మకర రాశి వారి సొంతం అవుతుందని చెప్పి కూడా గమనించాలి.